భక్తుల కోరికలు తీర్చే తల్లిగా నిత్యం రద్దీగా ఉండే నాగదేవత ఆలయం సికింద్రాబాద్ కంటోన్మెంట్లో తిరుమలగిరికి రెండు కిలోమీటర్ల దూరంలో పచ్చని ప్రకృతి మధ్యలో ఉంటుంది. కంటోన్మెంట్ రోడ్డు నుంచి దేవాలయం దారి మొదట్లో నాగదేవత దేవాలయం స్వాగత ద్వారం ఉంటుంది. దేవాలయానికి ఏడు కలశాలతో ఏడంతస్తుల గాలిగోపురం నాగదేవత నాగశక్తుల శిల్పాలతో ఎంతో అందంగా కనిపిస్తుంది. దేవాలయ ప్రవేశ ద్వారం దగ్గర మూడు అంతస్తుల చిన్న గాలిగోపురం ఉంటుంది. గాలిగోపురం ఇరువైపులా ఇద్దరు నాగకన్యలు ద్వార పాలకులుగా ఉంటారు. నాగకన్యలను దాటుకుని ముందుకు వెళితే విశాల దేవాలయ ప్రాంగణంలోకి వెళ్తాము. సువిశాల ప్రాంగణంలో నాగదేవత దేవాలయం పుట్ట మీద నిర్మించారు. గర్భాలయంలో పుట్ట మీద నాగదేవత విగ్రహం ఎంతో ఆకర్షణీయంగా భక్తులను ఆశీర్వదిస్తుంది. ఈ దేవాలయాన్ని పంతొమ్మిది వందల అరవై ఏడులో నాగదేవత ఉపాసకురాలు అయిన జయలక్ష్మి అమ్మవారు నిర్మించారు. జయలక్ష్మి అమ్మవారు తమిళనాడుకు చెందిన వ్యక్తి. పంతొమ్మిది వందల ఇరవైలలో ఈ ప్రాంతం బ్రిటిష్ వారి అధీనంలో ఉండేది. ఇక్కడ ఉన్న పుట్టలో నాగదేవతను జయలక్ష్మి అమ్మవారు ఆరాధించేవారు. స్వతంత్రం వచ్చిన తరువాత ఇది మిలిటరీ అధీనంలోకి రావడంతో వారిని ఒప్పించి పంతొమ్మిది వందల అరవై ఏడు నాటికి దేవాలయాన్ని నిర్మించి పూజలు ప్రారంభించారు. ఇక్కడకు దేవతా సర్పం తరచూ వస్తుండేది. ఆ దేవతా సర్పం కుబుసం దేవాలయంలో భక్తుల సందర్శనార్థం ఉంచారు. ఇప్పటికీ అప్పుడప్పుడు ఒక తెల్లని పాము భక్తులకు దేవాలయ ప్రాంతంలో కనిపిస్తుంటుంది. యోగిని జయలక్ష్మి అమ్మవారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో హోలీ పౌర్ణమి రోజున సజీవ సమాధి చెందారు. దేవాలయం లోపల ఎటు చూసినా వందలాది నాగశిలలు ప్రతిష్ఠించి ఉంటాయి.
సర్పదోషాలు ఉన్నవారు పూజలు చేసి ఇక్కడ నాగశిలలను ప్రతిష్ఠిస్తారు. ఈ దేవాలయంలో రాహుకేతు శాంతులు, సర్పశాంతి పూజలు, హోమాలు చేస్తారు. పెళ్లి కాని వారు, సంతానం లేనివారు అనేక మంది నాగమ్మకు మొక్కితే వారి కోరికలు తీరుతాయని నమ్మకం. గర్భగుడి వెనక ఉన్న అమ్మవారి విగ్రహానికి కాయిన్స్ అతికించి భక్తులు తమ కోరికలను నెరవేర్చమని నాగదేవతను ప్రార్థిస్తారు. ఇక్కడ నాగుల చవితి, నాగపంచమి, సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి పర్వదినాలను ఎంతో వైభవోపేతంగా జరుపుతారు. గుడి ప్రాంగణంలో ఉపాలయాలు ఉన్నాయి. గర్భగుడి కుడివైపున సప్తమాత్రిక మందిరం వినాయకుడితో ఉంటుంది. ఇక్కడ బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేంద్రి, చాముండి అమ్మవార్లు కొలువు తీరి ఉంటారు. గర్భగుడి ఎదురుగా ఎడమవైపున శివలింగం ఉంటుంది. ఇక్కడ శివలింగాన్ని భక్తులు పాలు, నీరు వంటి వాటితో అభిషేకించవచ్చును. గర్భగుడి ఎదురుగా ఎత్తైన రాతి ధ్వజస్తంభం ఉంటుంది. దేవాలయం ఎదురుగా రెండు రావి చెట్లు ఉంటాయి. రెండు రావి చెట్ల చుట్టూ అనేక నాగశిలలు ప్రతిష్ఠించి ఉంటాయి. భక్తులు ఇక్కడ పూజలు చేసి పాలు పోస్తారు. ఒక రావి చెట్టు దగ్గర చిన్న హనుమాన్ మందిరం ఉంటుంది. సింధూర వర్ణంతో అంజలి ఘటిస్తూ నిలబడ్డ ఆంజనేయుడు భక్తులకు అభయమిస్తూ ఆశీర్వదిస్తుంటాడు. ఇంకొక రావి చెట్టు దగ్గర కాలభైరవుడు కొలువుతీరి పూజలు అందుకుంటుంటాడు. రావి చెట్ల వెనక నవగ్రహ మండపం ఉంటుంది. ఇక్కడే ఒక అందమైన కోనేరు ఉంటుంది. కోనేరు మధ్యలో నాగమండపం ఉంటుంది. నాగమ్మ తల్లిని దర్శించుకుని ఆలయ ప్రాంగణంలో కూర్చుంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఆలయంలో ఎటు చూసినా అనేక వందలాది నాగశిలలు దర్శనమిస్తూ మనల్ని ఆధ్యాత్మిక స్థితిలోకి తీసుకెళ్లి నాగమ్మ తల్లి అనుగ్రహానికి పాత్రులయ్యేలా చేస్తాయి. Yaga films. Subscribe, like, share, comment.